సరుకు లోపాల్ని దాచిపెట్టడం, ఆ తర్వాత ఆ సామాన్ని, ఆ సరుకును అమ్మే ప్రయత్నం చేయడం. రండి ముందు దీని గురించి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క హదీసు విందాము. అన్న రసూలుల్లాహి సల్లల్లాహు అలైహి వసల్లం మర్ర అలా సబురతి తఆమిన్ ఫఅద్ఖల యదహు ఫీహా ఫనాలత్ అసాబిఉహు బలలా ఫఖాల్ మా హాదా యా సాహిబ అత్తఆమ్ قال أصابته السماء يا رسول الله. قال أفلا جعلته فوق الطعام كي يراه الناس من غش فليس منا. అబూ హురైరా రదియల్లాహు తఆలా అన్హు ఉల్లేఖించారు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఒక సందర్భంలో ఓ ధాన్యాల కుప్ప నుండి దాటుతూ, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అప్పుడప్పుడు బాజారుకు వెళ్ళి అక్కడి పరిస్థితులను కూడా గమనిస్తూ ఉండేవారు. ఇస్లాం ప్రకారంగా వారి యొక్క క్రయ విక్రయాలు జరుగుతున్నాయా లేదా. అయితే ఒక సందర్భంలో మార్కెట్లో వచ్చారైతే ఒక ధాన్యాల కుప్ప నుండి దాటుతూ అందులో చెయ్యి వేశారు. లోపలికి వేసేసరికి వేళ్లకు, చెయ్యి లోపలికి వేశారు కదా, వేళ్లకు తడి అనిపించింది. ఇదేమిటి ఓ వ్యాపారి అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఆ వ్యాపారిని, ఆ సరుకు అమ్మే వ్యక్తిని అడిగారు. దానికి అతను ఏం సమాధానం ఇచ్చాడు? ప్రవక్త, రాత్రి వర్షం కురిసినందువల్ల కొన్ని ధాన్యాలు తడిసినవి, ఆ తడిసినవి నేను కింద పెట్టాను, మరియు సామాన్యంగా మంచిగా కనబడేటువంటి ధాన్యాలు పైన పెట్టాను. అప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, మరైతే ప్రజలకు కనబడేలా పైన ఎందుకు పెట్టలేదు? ఇది కూడా ఒక రకమైన మోసం, మోసం చేసేవాడు మా లోని వాడు కాదు అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం హెచ్చరించారు. సహీ ముస్లిం హదీత్ నంబర్ ఒకటి సున్నా రెండు. ఈ రోజుల్లో సరుకు అమ్మే వాళ్ళల్లో అల్లా భయభీతి లేని అనేకులు దానిపై ఒక ప్లాస్టిక్ కవర్, ఏదైనా స్టిక్కర్ అంటించి, లేదా ఆ సరుకును బాక్స్ లో కింద పెట్టేసి, లేదా ఏదైనా కెమికల్ రసాయనం ఉపయోగించి దాన్ని అందమైన రూపంలో చూపించి దాని లోపాన్ని తెలియనివ్వరు. కొనే వ్యక్తి దాన్ని లోపాన్ని గ్రహించకుండా ఉండే ఉండే విధంగా మోసం చేస్తారు. లేక ఎలక్ట్రానిక్ మిషన్స్, ఇంజన్లు, వాటిని ఎలా సెట్టింగ్ చేస్తారంటే, కొనే వ్యక్తి మొదటిసారి స్టార్ట్ చేసిన వెంటనే అందులో ఉన్న లోపం అది కనబడకుండా ఉంటుంది.
ఆ యొక్క సెట్టింగ్ ఎలా చేస్తారంటే, మొదటిసారిగా స్టార్ట్ చేస్తే వాహనం చాలా మంచిగా ఉన్నది, ఈ విధంగా ఏర్పడాలి. అది కొన్నవాడు ఇంటికి తీసుకెళ్ళి, కొన్న తర్వాత తన ఇంటికి తీసుకెళ్లేసరికి లేక కొద్ది రోజుల తర్వాత అది పాడైపోతుంది. అయితే వాస్తవంగా అందులో అలాంటి ఏవైనా సెట్టింగ్, మరికొందరు ఏం చేస్తారు, మీటర్ సెట్టింగ్ చేయించి కిలోమీటర్లు తక్కువ చేసి చూపిస్తారు. లేదు బండి ఎక్కువ నడవలేదండి, ఇది మీరు కొనవచ్చు, చాలా మంచిది, ఇలాంటి మోసాలు చేస్తారు. మరికొందరు సరుకు యొక్క చివరి తేదీ, ఎక్స్పైరీ డేట్ ఏదైతే ఉంటుందో దాన్ని మార్చేస్తారు. లేక సరుకు కొనేవారికి దాన్ని చూసి చెక్ చేసి అవసరమైతే చిన్నపాటిగా దాన్ని ఎక్స్పీరియన్స్ పొంది, ఉదాహరణకు కొన్ని బండ్లు ఉంటాయి, ఒక రోజు రెండు రోజులు మీరు నడుపుకోవచ్చు. ఏదైనా మొబైల్ ఇంకా ఇలాంటి ఎలక్ట్రానిక్ పరికరం ఉంటుంది, వారం రోజుల వరకు గ్యారంటీ అండి, ఇలా ఇవ్వరు. ఎందుకు? అందులో వారు మోసం చేసి డబ్బులు ఎక్కువ సంపాదించి ఏదో విధంగా సరుకు నా వద్ద నుండి అమ్మడం జరగాలి, ఈ విధంగా కోరుకుంటారు. మిషన్లు అమ్మేవారు చాలా మంది అందులో ఉన్న లోపాన్ని స్పష్టం చెయ్యరు. ఇలా ఎవరైతే చేస్తున్నారో వారందరూ కూడా నిషిద్ధ కార్యానికి పాల్పడుతున్నారన్న విషయాన్ని గ్రహించాలి. మరి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి ఈ హదీస్ ఏదైతే ఇబ్ను మాజాలో వచ్చి ఉందో, హదీస్ నంబర్ రెండు రెండు నాలుగు ఆరు, షేఖ్ అల్బానీ రహిమహుల్లాహ్ సహీహుల్ జామేలో ప్రస్తావించారు. ఆరు ఏడు సున్నా ఐదు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తెలిపారు, అల్ ముస్లిము అఖుల్ ముస్లిం లా యహిల్లు లిముస్లిమిన్ బాఅ మిన్ అఖీహి బైఅన్ ఫీహి ఐబున్ ఇల్లా బయ్యనహు లహ్. ఒక ముస్లిం మరో ముస్లింకు సోదరుడు. అల్లాహు అక్బర్. గమనించండి, ఒక నిషిద్ధ కార్యం నుండి ఆపేకి ముందు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ముస్లిముల సంబంధం పరస్పరం ఎలాంటిదో ఎలా తెలిపారు? ఒక ముస్లిం మరో ముస్లింకి సోదరుడు. నీవు నీ కన్న తల్లి నుండి పుట్టినటువంటి నీ రక్త సంబంధ సోదరుణ్ణి మోసంలో పడవేయాలని కోరుతావా? కాదు కదా. మరి ఈ ధర్మ సంబంధమైన నీ ఈ సోదరుడు అంతకంటే ఎక్కువ హక్కు గలవాడు. ఏం చెప్పారు ఆ తర్వాత? ముస్లిం తన సోదరునికి ఒక సరుకు అమ్మినప్పుడు అందులో ఏదైనా లోపం ఉంటే దాన్ని అతనికి తప్పక తెలుపాలి. లా యహిల్లు అని ఇక్కడ అరబీలో పదం వచ్చింది. ఏంటి? తెలుపకుండా ఉండడం ఎంత మాత్రం ధర్మ మతం కాదు. అల్లాహు అక్బర్. గమనిస్తున్నారా? అంటే ఎవరైనా ఏదైనా లోపం దాచి సరుకును అమ్ముతున్నారంటే వారు ఒక నిషిద్ధ కార్యానికి పాల్పడుతున్నారు. వారు సంపాదిస్తున్నది హరాం, అక్రమ సంపాదన అయిపోతుందని భయపడాలి. కార్లు అమ్మేవారు కొందరు, కార్లు కానీ లేదా మన వద్ద మోటార్ సైకిళ్ళు ఆ హోల్సేల్ గా లేదా ఎక్కువ సంఖ్యలో అమ్ముతారు. ఏదైనా కంపెనీలో ఒక ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు నడిచినటువంటి వాహనాలు ఉంటాయి. వాటన్నిటిని ఒకేసారి హోల్సేల్ గా అమ్మేస్తారు కొందరు. అలా అమ్మేటప్పుడు వారు ఏమంటారు? ఇనుము భండారం, ఇనుము భండారం, ఆ ఎవరు కొంటారు ఇనుము భండారం? కొనేవారందరికీ వారు కొంటున్నది ఆ కార్లు, మోటార్ సైకిళ్ళు, ఆ వాహనాలు అని తెలుసు. కానీ ఈ అమ్మేవారు, వేలపాఠం వేసేవారు ఇలా ఎందుకంటారు? వారి ఉద్దేశం ఏముంటుందంటే, ఇందులో ఉన్న లోపాన్ని మేము చెప్పకున్నా గాని ఇలా ఇనుప భండారము అని మేము అమ్మినంత మాత్రాన ఇది మా కొరకు యోగ్యమవుతుంది అని వారు భావిస్తారు. కానీ వారు గమనించరు, ఇలాంటి మోసపూరితమైన ఈ వ్యాపారాల్లో బరకత్, శుభం అనేది నశించిపోతుంది. గమనించండి, ఈ హదీస్ చాలా ముఖ్యమైన హదీస్. సహీ బుఖారీ మరియు సహీ ముస్లింలో వచ్చి ఉంది. హదీస్ నంబర్ రెండు, బుఖారీలో రెండు వేల డెబ్బై తొమ్మిది, సహీ ముస్లింలో ఒకటి ఐదు మూడు రెండు. అల్బయ్యాని బిల్ ఖియార్ మా లం యతఫర్రకా ఫఇన్ సదకా వబయ్యనా బూరిక లహుమా ఫీ బైఇహిమా వఇన్ కతమా వకదబా ముహికత్ బరకతు బైఇహిమా. కొనుగోలు చేయు వ్యక్తి మరియు అమ్మకం చేయు వ్యక్తి ఇద్దరికి సరుకును స్వీకరించే నిరాకరించే హక్కు వారిద్దరూ విడిపోయే అంత వరకు ఉంటుంది. ఇద్దరూ సత్యంపై ఉండి లోపం లేక మరేదైనా అవసరమైన విషయం స్పష్టం చేసుకుంటే ఆ ఇద్దరికీ తమ సరుకులో శుభం కలుగుతుంది. ఒకవేళ ఆ ఇద్దరూ అసత్య వ్యవహారం చేసుకొని వాస్తవికతను కప్పి ఉంచితే ఇద్దరి సరుకుల్లో నుంచి శుభం నశించిపోతుంది. ముహికత్ బరకతు బైఇహిమా, వారి యొక్క బరకత్ని నశింపజేయడం జరుగుతుంది. గమనిస్తున్నారా? అందుకొరకు ఇలాంటి ఏ వ్యవహారాలు కూడా వ్యవహారాలకు పాల్పడకుండా స్వచ్ఛమైన, న్యాయమైన, స్పష్టమైన ఏమైనా లోపాలు ఉన్నా కానీ అవి అందరికీ తెలియజేసి మనం మన సరుకును అమ్మే ప్రయత్నం చేయాలి.
ఇక్కడ గమనించాలి, ఎవరైనా సదుద్దేశంతో ఉన్న లోపాలు తెలుపుతున్నారు, కొన్న వ్యక్తికి మరికొన్ని కొత్త లోపాలు కొన్న తర్వాత తెలిసినవి, అవి అమ్మే అతనికి ముందు నుండే తెలిసి లేవు. అలాంటప్పుడు ఇతను పాపత్ముడు కాదు. ఎందుకంటే కొన్ని కొన్ని లోపాలు తెలిసి రావు. అందుకొరకే ఈ రోజుల్లో ఈ రోజుల్లో లోపాలు స్పష్టమయ్యే రీతిలో ఏ ఏ అవకాశాలు ఉంటాయో వాటిని ఉపయోగించుకోవాలి. ఉదాహరణకు ఎవరైనా కార్లు కొనడానికి వెళ్తే ఎలక్ట్రానిక్ చెకింగ్ అని ఉంటుంది. అక్కడికి తీసుకెళ్తే కొంత డబ్బు తీసుకొని వారు చెక్ చేస్తారు. అందులో ఒక మెకానిక్, ఒక డెంటర్, ఒక పెయింటర్ బండిని చూసి నడిపి చెక్ చేసే దానికంటే కూడా మరింత ఎక్కువ లోతుగా అందులో ఉన్న లోపాలు ఆ ఎలక్ట్రానిక్ చెకింగ్ లో బయటపడతాయి. కంప్యూటర్ చెకింగ్ అని కూడా అంటారు. ఇలాంటివి చేసుకోవాలి. కానీ కొందరు ఏమంటారు, నేను నీకు అమ్మేస్తాను, నీకు నచ్చిందా లేదా బండి, ఇక ఆ తర్వాత నువ్వు కంప్యూటర్ చెక్ చేసుకో, ఏమైనా చేసుకో, అది నాకు తెలియదు అంటే ఏమన్నట్లు? ఇది స్పష్టంగా అమ్మే వ్యక్తి యొక్క వ్యవహారం కాదు. ఏదైనా లోపం ఉంది గనక అతడు వ్యక్తపరచడం లేదు, లేదా నాకైతే తెలియదు ఇప్పుడు, కానీ కంప్యూటర్ చెక్ చేస్తే లోపాలు తప్పకుండా వెళ్తాయి, అందుకొరకు నేను ఒప్పుకోను అంటే ఏమిటి? ఒక పాడైన వస్తువు కూడా నువ్వు అమ్మేసి దాని హక్కు ఏదైతే లేదో తీసుకోవడానికి అది నీవు తీసుకొని కాజేసుకోవాలనుకుంటావు. అలాగే వెండి బంగారాల విషయాల్లో కానీ ఇంకా వేరే విషయాల్లో కొన్ని ఇలాంటి దాని యొక్క నాణ్యతను పరిశీలించే పరీక్షించే అటువంటి ఏ ఉప ఏ సరుకులు ఉంటాయో లేక ఏ టెక్నికల్ కొన్ని వస్తువులు ఉంటాయో వాటిని కూడా ఉపయోగించడం చాలా మంచి విషయం. మరియు అమ్మే వ్యక్తి వాటిని నిరాకరిస్తున్నాడంటే అతడు ఇప్పుడు మనం చదివినటువంటి సహీహ్ బుఖారీ హదీఫ్ కు వ్యతిరేకం చేస్తున్నాడు.